హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో బెండ విత్తనాలు అయితే వేస్తున్నాను. చాలామంది అడిగారు దానికోసం అని చెప్పేసి చాలా ఎక్కువ మోతాదులో అయితే నేను బెండ విత్తనాలు వేస్తున్నాను. నేను ఎలా వేస్తున్నాను అనేది ఒకసారి మీకు చూపిస్తాను. మొదటగా నేను ఈ రకంగా అయితే రెడీ చేసుకున్నానండి బెండ విత్తనాలు వేసుకోవడానికి. కోకోపీటు, కంపోస్ట్ రెండు కలిపానండి. ఎక్కువ శాతం కోకోపీటే పెట్టాను. ఈ సీడ్స్ అయితే వేస్తున్నాను. చూసారు కదండి, ఈ రకంగా మనం విత్తనాలు వేసుకోవడమే. దీని తర్వాత పైన మనం ఇలా కప్పేసుకోవడమేనండి. మనం ఈ రకంగా కప్పేస్తే సరిపోతుందండి. దీని తర్వాత స్ప్రే చేసేద్దాం. స్ప్రే చేసేసుకొని కొద్దిగా సెమీ షేడ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. మరి మా వీడియో కనుక మీకు నచ్చితే ఫాలో అవ్వండి.